హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ నిమ్మకాయ పచ్చడి అండి. ఇది నిమ్మకాయ నిల్వ పచ్చడి. దీనికోసం ముందుగా ఇలా పం బాగా పండిన నిమ్మకాయలు తీసుకోవాలి. నేను ఒక ఇరవై దాకా నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఈ నిమ్మకాయలు ఇలాగా ఏం తడి ఏం లేకుండా బాగా తుడుచుకుని పెట్టుకోవాలండి. నిమ్మకాయలు అన్నీ కూడా ఒక క్లాత్, పొడి క్లాత్ పెట్టి తుడుచుకుని పెట్టుకోవాలి. వీటిని మనం ఎప్పుడూ అడ్డంగా కోసుకున్నట్టుగా కాకుండా పచ్చడికైతే ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక నిమ్మకాయని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇంకా కావాలంటే ఇవి రెండేసి పీసుల కింద కూడా చేసుకోవచ్చు. ఒక ఎనిమిది ముక్కల దాకా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం నిమ్మకాయలు చిన్నగా ఉన్నాయి కదండి, ఇలా నాలుగు ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. నిమ్మకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి పచ్చడికి. చూడండి, మిగిలిన నిమ్మకాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకోవచ్చు పెద్ద నిమ్మకాయలు అయితే. మీరు ఇలా చిన్న సైజు తీసుకుంటే ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేసుకోండి. వీటికి వీలైనంత వరకు గింజలు పైన ఉన్న గింజలన్నీ తీసేసుకోండి. వచ్చినంత వరకు తీసుకోవచ్చు, లేకపోయినా ఇవి ఊరిపోయిన తర్వాత గింజలు ఈజీగా వచ్చేస్తాయండి. అంత అవసరం ఏం లేదు. నేను వీలైనంత వరకు పై పైన ఉన్న గింజలన్నీ తీసుకున్నాను. ఇవి ఒక డబ్బాలో వేసుకుని కళ్ళుప్పు వేసుకుంటున్నానండి నేను. కొంచెం నిమ్మకాయలకి ముక్కలకి సరిపడగా చూసి వేసుకోండి. మళ్ళీ మనం పచ్చళ్ళలో వేసుకుంటాం కదా. ఇలా ఒకసారి కుదిపేసి మూత పెట్టి ఒక మూడు రోజుల వరకు ఊరనివ్వాలి. ప్రతిరోజు ఉదయాన్నే తీసి ఒక్కొక్కసారి ఇలా పైకి కిందకి కుదుపుకుని పెట్టుకోవాలండి. తర్వాత మూడు రోజులు ఊరిన తర్వాత నాలుగో రోజు చూపిస్తున్నాను నేను. చూడండి, బాగా మెత్తగా అయిపోయి ఊరిపోయినాయి కదా నిమ్మకాయ ముక్కలు అనేవి. చూడండి, మెత్తగా ఉన్నాయి కదా, ఊరిని బాగా మూడు రోజుల వరకు ఊరితే సరిపోతాయండి. వీటిని ఒక కవర్ మీద కానీ ఒక ప్లేట్లో కానీ వేసి ఎండబెట్టుకోవాలి. ఇలా నేను కవర్ మీద వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి మిగిలిన గింజలన్నీ ఇప్పుడు అడుగున ఓట్లోకి వచ్చేస్తాయండి. ఇవన్నీ తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇన్ని గింజలు వచ్చినాయి నాకు. ఇంకా లోపలకున్న గింజలన్నీ తీసేసాను. ఇలా ఈ నిమ్మకాయ ముక్కలో ఈ ఒక ఆ ఊట కూడా బౌల్లో వేసి ఎండబెట్టుకోవాలండి. నాకు మూడు రోజులు అయితే ఎండినాయి బాగా. మూడు రోజుల తర్వాత మరీ ఎక్కువ ఓవర్గా డ్రైగా అయిపో అవసరం లేదండి, ఇలా ఎండితే సరిపోతాయి. ఈ గుజ్జు చూసారా, మొత్తం అంతా ఊట ఎండిపోయి దగ్గర గుజ్జు కింద అయిపోద్ది. ఇప్పుడు ఈ గుజ్జు ఈ నిమ్మకాయ ముక్కలు అనేది ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలండి. ఇప్పుడు పచ్చడి కలుపుకోవాలి. మన ఈ ఇవి మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసి కలుపుకోవచ్చండి. నేనైతే మొత్తం కలిపేస్తున్నాను, నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి. మీరు నిల్వ చేసుకోవచ్చు. బా ఇలా డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసి కలిపేసుకోవచ్చు. పచ్చడి కలపడానికి వీలుగా ఉన్న పెద్ద గిన్నెలో వేసేసుకోండి.
ఒక కప్పు కారం అయితే వేసుకుంటున్నానండి నేను. కారం ఇంకా చూసి వేసుకోవచ్చు. సాల్ట్ మనం కల్లుప్పు అన్నది ఆల్రెడీ చాలా వరకు సరిపడగా వేసేసాను కదా, కొంచెం వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్ల ఉప్పు అన్నది తీసుకున్నాను, అందులోనే ఇంకా కొంచెం వదిలేసానండి. అవి ఒక పక్కకు పెట్టేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని జీలకర్ర, మెంతులు వే వేసి వేయించుకోవాలండి. ఈ పొడి వేసుకుంటే నిమ్మకాయ నిల్వ పచ్చడి అన్నది కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే అసలు స్కిప్ చేయొద్దు మీరు. ఇవి బాగా ఎర్రగా వేగేలాగా వేయించుకుందాం. ఒక టెన్ మినిట్స్ అయితే వేగిపోతాయండి, పెద్దగా టైం పట్టదు. చూడండి ఇలా వేగిపోయినాయి కదా, బాగా మంచి కలర్ వచ్చి వేగినాయి కదా. వీటిని చల్లారబెట్టేసి మిక్సీ జార్లో వేసుకుని పొడి సిద్ధం చేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పక్కన పెట్టేసుకుందాం. పొడి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుని చిన్న బాండి అన్నది పెట్టుకుని దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ అన్నది పచ్చడిలో చాలా బాగా తెలుస్తుందండి. ఆ వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత కొంచెం చివర్లో కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు అన్నది ఫస్టే వే వేడి మీద ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేసేసి ఎక్కువసేపు వేయించకూడదండి, చేదు అన్నది వస్తుంది పచ్చడి. ఇంకా స్టవ్ ఆపేస్తాం అనగా వేసుకోవాలి. ఆ వేడికి ఆ మెంతులు వేగిపోతాయండి, సరిపోద్ది. వెల్లుల్లి రెబ్బలు అన్నది ఇలా ఎర్రగా అయ్యేలా వేయించుకోవాలి. వేయించుకుని దీన్ని పోపు కొంచెం చల్లారబెట్టుకోవచ్చండి. ఈలోపు మనం ముందుగా ఉప్పు కారం వేసాం కదా, వీటిని బాగా చేయి పెట్టి మెత్తగా పిసుక్కుంటా పచ్చడి అన్నది కలుపుకోవాలి. మొత్తం ఈ నిమ్మకాయ ముక్కల్లోంచి ఊట అన్నది వచ్చి మొత్తం పచ్చడి అన్నది బాగా కలుస్తుందండి. బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రెష్ చేసుకుంటా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అన్నా ఇలాగా నొక్కుకుంటా కలుపుకోవాలండి. అప్పుడే పచ్చడి అన్నది కొంచెం గుజ్జు గుజ్జులా వస్తుంది, చాలా బాగుంటుంది. మనం స్పూన్తో అది కలపకూడదు, ఇలా చేతితోటే నొక్కుకుంటా పిసుక్కుంటా కలుపుకోవాలి. ముందుగా మనం పొడి సిద్ధం చేసుకున్నాం కదా, జీలకర్ర మెంతి పొడి, అది కూడా వేసేసుకుందామండి. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇది కూడా పచ్చడి అంతా మొత్తం కలిసేటట్టు. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు కారం అన్నది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే వేసుకోవచ్చు ఇప్పుడే. మనం ముందుగా సిద్ధం చేసుకున్న పోపు కూడా వేసేసి బాగా కలుపుకుందామండి.
కొంచెం ఆయిల్ అన్నది వేసాను కదా, ఈ ఆయిల్ అన్నది సరిపోదు, ఇంకొంచెం ఆయిల్ వేడి చేసి వేసుకోవాలండి. దీంట్లో మనం పోపు వేసాం కదా, దాంట్లో కరెక్ట్గా సరిపోయిద్ది ఇలాగా. తర్వాత ఇంకొంచెం ఆయిల్ అన్నది వేడి చేసి వేసుకుంటున్నాను నేను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోండి. ఈ నిమ్మకాయ ముక్కలు అన్నది కొంచెం మెత్తగా అవుతాయి మనం లైట్గా వేడిగా వేస్తేనే. చూడండి, ఇప్పుడు స్పూన్ పెట్టి కలిపేసుకోవచ్చు. ముందుగానే ఆయిల్ మొత్తం ముందుగానే పోపులో వేసి మొత్తం వేసుకోవద్దండి, తర్వాత వెనక వేడి చేసి వేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకూడదండి, ఇలా చూసుకుని వేసుకోవచ్చు. పోపులో వేసిన ఆయిల్ సరిపోకపోతే అప్పుడు కొంచెం ఆయిల్ వేడి చేసి అన్నది వేసుకోండి. చూడండి, పచ్చడి అన్నది చాలా గుజ్జు గుజ్జుగా చాలా బాగా రెడీ అయిపోయింది కదా. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నిమ్మకాయ పచ్చడి అన్నది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఈ ఎండాకాలం పెట్టుకుంటే మనకి మళ్ళీ సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇది అన్నంలో వేసి కలిపి చూపిస్తానండి. పచ్చడి అన్నది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీన్ని ఒక మూడు రోజులు నాలుగు రోజులు బయట పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. లేకపోతే బయట పెట్టినా కూడా బాగుంటుంది పచ్చడి అన్నది, ఏం పాడవదు అసలు. మనకి నిమ్మకాయ ముక్కలు అన్నది బాగా ఎండిపోతే పచ్చడి అన్నది అసలు పాడవదండి. ఏమాత్రం తడి లేకుండా బాగా ఎండబెట్టి చేసుకుంటే పచ్చడి అన్నది చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇలాగే పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you for watching అండి. Bye bye.